పెళ్ళయ్యి ఎన్నాళ్ళయింది? ఏడాది అన్నాను. అయినా మాకు కొత్త పెళ్లి కూతురే. నీ పేరేమిటమ్మా అన్నారు నాగేశ్వరరావు గారు. శ్రీదేవి సార్. అన్నీ మీరే చెప్తున్నారు, ఆమెకి సిగ్గా? కాదండి, కోపం నా మీద అన్నాను వెకిలిగా నవ్వి. నువ్వు చుర్రుమని చూశావు. అన్నపూర్ణ గారు హాయిగా నవ్వేశారు. అన్నపూర్ణ, నీ కోపం వచ్చి ఎన్నేళ్ళయింది అన్నారు నాగేశ్వరరావు గారు. ఆవిడ మళ్ళీ నవ్వారు. కోపతాపాలుండాయి, అవే రుచి. కానీ అవి చుట్టపక్కల్లా వస్తూ పోతూ ఉండాలి అన్నారు అక్కినేని. అందరూ నవ్వారు, నువ్వు తప్ప. ఆ రాత్రి నా గదిలో చీకటిలో, చీకటి లోపల నా మదిలో, నా మది లోపల చీకటిలో నాకు భయం వేసింది. ఏడుపుల ఇది వేసింది. సారీ అన్నాను. మా నాన్నగారు కరణం, పోస్ట్ మాస్టర్ కూడా. నేను ఒకసారి టపాలో ఓ కార్డు చూసి చదువుతుంటే ఆయన కోపడ్డారు. తప్పమ్మా, ఇంకోళ్ళ కార్డులు చేతికి వస్తే అడ్రస్ తప్ప ఇంకేం చదవకూడదు అన్నారు అంది శ్రీదేవి. నందనందనుడు శ్రీకృష్ణుని తలుచుకొని చక్కటి నెమలికకు నెమలికన్ను ఆలంబనగా బాపు అందమైన లోగో వేశాడు. నందన ఫిలిమ్స్ అనే పేరుతో పార్ట్నర్షిప్ ఫరం రిజిస్టర్ చేశాము. ఇక డబ్బుదే ఆలస్యం. పెట్టుబడి వాటా తలా ఐదేసి వేలు. బాపు పదివేలు ఇచ్చాడు. బాపు పినతండ్రి సత్యరాజు శేషగిరిరావు గారు, డూండి గారి ఫ్రెండ్ సురేష్ కుమార్ ఎలియాస్ ఈడ్పుగంటి ఆశీర్వాదరావు చెరో ఐదు ఇచ్చారు. నా దగ్గర ఐదు వేలు ఉంది కానీ నా మిత్రుడు అక్కినేని గారి చేయి పడాలన్న సెంటిమెంటుతో నేను ఆయన్ని కలిశాను. నేను బాపు సినిమా తీస్తున్నాం, పెట్టుబడికి ఐదు వేలు అప్పు కావాలి అన్నాను. చెక్కా క్యాషా అన్నారు ఆయన. ఇంకేమీ అడగలేదు. చెక్కేనండి, ఆరు నెలల్లో తిరిగి ఇచ్చేస్తాను అన్నాను. ఇక్కడ చిన్న బెరఖ, అంటే సంగీతం భాషలో స్వర సంచారం, చిన్న సంగీత షికారు. నేను ఆంధ్రపత్రికలో ఉండగా నాగేశ్వరరావు గారు పక్స్ రోడ్లో అంజలీదేవి గారి ఇంటి పక్కనే చక్కని బంగళా కట్టుకున్నారు. గృహప్రవేశానికి పిలిచారు. ఆ రోజు వచ్చే లోపల నేను పత్రికలో రిజైన్ చేశాను. నాగేశ్వరరావు గారికి చెప్పలేదు. గృహప్రవేశానికి వెళ్ళలేదు. కొన్నాళ్ళ తర్వాత వాహినిలో చూసి పలకరించాను. ఫంక్షన్కి రాలేదే అన్నారు. నేను పత్రికలో రిజైన్ చేశాను అన్నాను. అలాగా, ఇప్పుడే పత్రిక? ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా వార్తలు తెచ్చుకుని అమ్ముకుంటున్నానండి. బాగుంది, సరే, ఫంక్షన్కి రాలేదే అన్నారు మళ్ళీ. మీరు పిలిచినప్పుడు నేను పత్రికలో ఉన్నాను, ఫంక్షన్ రోజుకి లేను. ఆ ముందు రోజే రిజైన్ చేశాను.
నాకు పత్రిక ప్రతినిధిగా హోదా పోయింది, అందుకని రాలేదు. కానీ వచ్చానులేండి. ఆరు రూపాయలు పెట్టి ఒక చిన్న కంచు కాలింగ్ బెల్ తెచ్చి మీరు చూడకుండా లోపలికి వచ్చి మీ టేబుల్ మీద పెట్టి కనపడకుండా వచ్చేసానండి. ఆయన విశాలంగా నవ్వారు. ఆ కాలింగ్ బెల్ పత్రిక వాళ్ళు ఇచ్చింది కాదా? కాదండి, నా సొంతం పర్సనల్ గిఫ్ట్. రేపోసారి ఇంటికి రండి అని వెళ్ళిపోయారు నాగేశ్వరరావు గారు. మర్నాడు వెళ్ళాను. ఐదు వేలు క్యాష్ చేతికిచ్చారు. ఏమిటన్నట్టు చూశాను. ఉద్యోగం మానేశారు కదా, ఉంచండి, వేడి నీళ్ళకి చన్నీళ్ళకి చన్నీళ్ళు తోడు అన్నారు. ఆ డబ్బు బల్ల మీద పెట్టేసి దండం పెట్టాను. Thank you. వద్దండి. పర్వాలేదు, జర్నలిస్టు యాక్టర్గా కాదు, ఒక స్నేహితుడిగా ఇచ్చాను. కాగడా గారు రాసినట్టు ఇది లంచం కాదు అన్నారు నవ్వుతూ. తెలుసండి, అయినా నాకు పట్టుదలండి. మనం అడిగితే మన ఫ్రెండు ప్రాణమైనా ఇస్తాడు కానీ ప్రాణం పోతున్నా మనం ఫ్రెండుని పూచిక పుల్ల కూడా అడగకూడదు అన్నాను తల వంచుకుని. ఆయన నా భుజం మీద చేయి వేసి ప్రేమతో వాత్సల్యంతో అదిమారు. ఇలా ఆయన ముందు హై క్లాస్ కొటేషన్లు వల్లించిన వాడిని ఆరేళ్ల తర్వాత ఆయన్నే అప్పడిగాను. ఆనాడు డబ్బు లేక కాదు, నా కొత్త జీవనానికి ఆయన చల్లని చేయి తగలాలనే. కోతి కొమ్మచ్చి షికారు సమాప్తము. ఆ విధంగా అక్కినేని గారిచ్చిన ఐదు వేలు నందనా ఫిలిమ్స్ అకౌంట్లో నా పెట్టుబడిగా వేశాను. ఏం సినిమా, ఎవరితో అని ఆయన అడగలేదు, నేను చెప్పలేదు. ఆరు నెలల తర్వాత ఆయన సాక్షి చిత్రం చూశారు. రమణ గారు ఎంత పొరపాటు చేశారు, సాక్షిలో ఈ వేషం వేయమని ముందు నన్నెందుకు అడగలేదు, నాకు మాట మాత్రం ఎందుకు చెప్పలేదు అన్నారు. సార్, మీరు టాప్ హీరో, నేను బాపు అన్నిటా కొత్తవాళ్ళం. మా సామర్థ్యం కొంతైనా రుజువు చేసుకోకుండా మీ అభిమానాన్ని అడ్డుపెట్టుకుని అడగడం ధర్మం కాదనిపించింది. ప్రూవ్ అయినాక అడగాలనుకున్నాను. అందుకే నవయుగ డిస్ట్రిబ్యూటర్స్ని డబ్బు అడిగినప్పుడు కూడా మీ పేరు చెప్పలేదు. మా ఇద్దరి పర్సనల్ రిస్క్ మీదే వాసుగారిని అడిగాం అన్నాను. నాగేశ్వరరావు గారు నిట్టూర్చారు. పొరపాటు చేశారు. ఆ వేషం నాకు ఇచ్చి ఉంటే మీకు ఇంకో లక్ష లాభం వచ్చిండేది. నాకు ఒక మంచి పాత్ర చేసిన తృప్తి, సంతోషం దక్కేవి. సర్లేండి, కథ రెడీ చేసుకోండి, పిక్చర్ చేద్దాం అన్నారు. అప్పుడు మేము సారథి కాంపౌండ్లో మసక వెలుగులో కూర్చున్నాం. కుర్చీల్లో కాదు, లాన్లో ఓ పక్కనున్న ఇటుక రాళ్ల మీద. పెద్ద బడ్జెట్లో సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు ఎందరో క్యూలో ఉండగా ఆయన పెద్ద పెట్టుబడి తట్టుకోలేని బాపు రమణలకు ఛాన్స్ ఇచ్చారు. రాసిన రమణ, తీసిన బాపు సామర్థ్యానికి ఇది గొప్ప సర్టిఫికేట్, ఆశీర్వచనం.
పాతిక వేలతో ఆంధ్రా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి ఆ రసీదు కాపీని నవయుగ వారికి పంపించి వారిని యాభై వేలు అడ్వాన్స్ అడిగాం. మూడు రోజుల్లో మద్రాసు బ్రాంచ్కి చెక్కు, అగ్రిమెంట్ కాపీ పంపించారు. అగ్రిమెంట్లో మేము నలుగురం పార్ట్నర్స్ని. మేనేజింగ్ పార్ట్నర్గా చెక్కు సైనింగ్ పవరు నేను కోరుకున్నాను. సురేష్ కుమార్, శేషగిరిరావుల పేర్లు నిర్మాతలుగా వేశాం. ముఖ్య నటులకు, టెక్నీషియన్లకు అడ్వాన్సులు ఇచ్చాము. పెద్ద జీతగాడు సెల్వరాజ్ పదహారు వేలు, మహాదేవన్ పదివేలు, కృష్ణకి నాలుగు వేలు, బిఎన్ రెడ్డి గారి సినిమాలో హీరోయిన్ వేసింది కాబట్టి విజయ నిర్మలకి ఆరు వేలు, ఇలా జీతాలు. సినిమాలో వచ్చే పెద్ద చిన్న పాత్రలన్నింటికీ తన మనసులో కట్టుకున్న రూపాలతో రేఖాచిత్రాలు వేశాడు బాపు. ఆ రూపాలలో వాళ్ళ చీర, రైకలు, పంచెలు, పంట్లాన్లు, నిక్కర్లు అన్నీ ఊహించి వేశాడు. ఆ తర్వాత కాస్ట్యూమ్లు కొని కుట్టించే పని ప్రొడ్యూసర్లకి అప్పగించి బాపు నేను లొకేషన్ చూసుకుందుకి వెళ్ళాము. కథ రూపుతేలగానే ఇది అంతా పల్లెపట్టులో తీయాలని, మాకు తెలిసిన గోదావరి తీరానే తీయాలని అనుకున్నాము. మా ఫ్రెండ్ సీతారాముడు, భావరాజు వెంకట సీతారాముడు, వాడే మా ఆర్ట్ డైరెక్టరు. సాక్షి నుంచి అందాల రాముడు దాకా. సీతారాముడు అప్పుడు ధవళే ధవళేశ్వరంలో జూనియర్ ఇంజనీరు. గోదావరి డెల్టా కాలవలు పడవల మీద ఉద్యోగం కాబట్టి డెల్టా అంతా బాగా తెలుసు. పెద్ద గోదావరి దాటించే ఫెర్రీ, పుట్టి, కాలువ మీద బల్లకొట్టు, ఏది మెరక, ఎక్కడ పల్లం, నదిలో సుడిబడి లోతుపాతులు అన్నీ బాగా తెలుసు వాడికి. ఓసారి పురుషోత్తపట్నం దగ్గర ఒక ప్రాణిని కాపాడటం కోసం తను ఊబిలో పడి రక్షించబడి బతికి బట్టకట్టి సైనసైటిస్ అనే జబ్బు అనుభవం, గోల్డ్ మెడలు సాధి సంపాదించుకున్న ధీరో. వాడికి ఆనకట్ట నుంచి కొండ మొదలు దాకా అందరూ నేస్తాలే. ఒరే ఒసేలే నుంచి చిన్నసారు పెద్దసార్ల దాకా అదో గొప్ప ఎడ్యుకేషన్. సాక్షి కథకి రంగస్థలం ఒక బల్లకట్టు రేవు కాబట్టి మేము కూడా ఆనకట్ట దిగి కాలవ రేవుల్లో తిరిగాము. బొబ్బర్లంక, పిచ్చి కల్లంక, ఆత్రేయపురం, ఆలమూరు, పులిదిండి, కట్టుంగ, అటువైపు రావులపాలెం, ర్యాలీ, వద్దిపర్రు లాంటి ఊళ్ళన్నీ చూసాము. ఆ టైంలో సీతారాముడి కాంట్రాక్టర్ ఫ్రెండు కనుమూరి వెంకట్రామరాజు గారి ఇంట్లో మకాం పెట్టుకున్నాం. ఊరి పెద్ద ప్రెసిడెంట్ సూర్యనారాయణ సూర్యనారాయణరాజు గారి నుంచి బల్లకట్టు పాపన దాకా అంతా నేస్తాలైపోయినారు. అన్నీ చూశాక బాపు పులిదిండి గ్రామాన్ని కథాస్థలంగా ఎన్నిక చేశాడు.
అక్కడి నీలాటి రేవు, రేవులో రావి చెట్టు, రేవుకి గొడుగు పడుతున్న పెద్ద మర్రి చెట్టు, స్నానాలు చేసే ఇల్లాళ్ళు, జలకాలాడే కన్నెపిల్లలు, చిన్నపిల్లలు, ఈతలు కొట్టే కుర్రపిల్లలు, బారీతలు కొట్టే హీరోలు, అరమోడ్చిన కన్నులతో యోగనిద్రలో ఉండే ఆవులు, గేదెలు, నావలు, రాదారి పడవలు, లాంచీలు, వీటన్నిటితో రేవు సందడిగా ఉంటుంది. అటు ఇటు అరటి, కొబ్బరి, చెరుకు తోటలు, పడవలు, నావలు, నచ్చని వారికి అవతలి గట్టున ఇస్పీడుగా పోయే బొగ్గు బస్సులు, కాలువ ఒడ్డున పుణుకులు, పుల్లట్ల ఉఠేలు, రేవుకి కొంచెం పక్కగా బల్లకట్టు, అంతా ఎంతో హాయిగా ఉండేది. కళ్ళకే కాదు మనసుకు పండగ. పల్లెటూళ్ళలో యూనిట్ సభ్యులు అరవై డెబ్బై మందికి వసతులు కల్పించాలి. వంట వార్పులు, భోజనశాల, పడక గదులు, బాత్రూములు. కొన్ని కంపెనీలు కాలకృత్యాలకు కాలువగట్లకే పొమ్మనేవి. అన్నిటికీ వసతులు కల్పించాలి. పులిదండి రాజుగారు తన సొంత ఇంటిని ఖాళీ చేయించి దాని చుట్టూరా ఉన్న కొన్ని పొలాలు అద్దెకి తీసుకుని వాటిలో పాకలు వేయిస్తామన్నారు. మద్రాసు నుంచి వచ్చే కెమెరా యూనిట్, పెద్ద లారీలో జనరేటర్, ఇంకో బస్సులో కెమెరా రావడానికి ఏటిగట్లను బలపరచాలి. అంతా వార్ ఫుటింగ్. రాజుగారు, సీతారాముడు రంగంలోకి దిగారు. మేము మద్రాసు వెళ్ళి పాటలు రాయించడం, రికార్డింగు, మేకప్, దుస్తుల తయారీ వగైరా పనులు ఆరంభించాం. బాపు సినిమా స్క్రిప్టుకు మెరుగులు దిద్దుకుంటున్నాడు. హైదరాబాద్ నుంచి సహాయంగా కబీర్దాస్ గారు వచ్చారు. Long shot, close shot, mid shot వగైరా మెలకువలన్నీ నేర్పిన గురువు కబీర్దాస్ గారేనని బాపు ఇప్పటికీ సగౌరవంగా చెప్తూ ఉంటాడు. పాటల రచన ఆరంభించాం. ఆత్రేయ, ఆరుద్ర, దాశరథి, కొసరాజు గారులను అనుకున్నాం. చాలామంది రకరకాల పాట వరుసలు కట్టించుకుని వాటికి మాట వరుసలు పాటలు రాయించుకుంటారు. బాంబేలో నౌషాద్ లాంటి వాళ్ళు అంతే. రామునితో కపివరుండిట్లన్నాడు అని ఉంటే తాళం ప్రకారం రాముని తోక పివరుండిట్టు లన్నాడమ్మ సీతమ్మ అని పాడించేవారు. యురమున నీవిటు లొదిగియుండగా ఏ మొహా బతుకో ఐసా హై ఇలా. మామ మహాదేవన్ పొగలేంది ఇది వడ్డంట వద్దంటారు. రాసిన పాటలు దాని భావం, దాని హృదయం తెలుసుకుని దానికి అనువైన రాగం తాళం అమర్చి ట్యూన్ చేసేవారు. మూగ మనసులకి సంగీతం కూర్చినప్పుడు ఆత్రేయ మామల పద్ధతులు చూసి నేను థ్రిల్ అయిపోయాను. ఆత్రేయ గారు తేట తెలుగులో మాట వరుసలు పలికేవారు. మామ అప్పు పుహళేంది వాటికి పాట వరుసలు అమర్చేవారు. అదే పద్ధతి సాక్షిలో కూడా అవలంబించాము. రెండు పాటలు తప్ప అన్నీ రెడీ అయ్యాయి. ఒకటి ఆరుద్రకి కుదరక, రెండోది ఆత్రేయ రాయక.
మెడ్రాసులో అయితే మామని మిగతా ప్రొడ్యూసర్లు ఎరువు అడిగి తీసుకుపోతారని సిట్టింగ్ బెంగుళూరు వుడ్ల్యాండ్స్లో పెట్టుకున్నాం. ఐదు రోజులు అనుకున్నవి మూడు రోజుల్లో అయిపోయాయి. ఒక పాట మాత్రం కుదరలేదు, మొండికేసింది. ఆరుద్ర గారు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. వుడ్ల్యాండ్ లాన్స్లో పచార్లు చేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో పూజ్యులు మల్ల మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు ఉంటే ఏం ఆలోచించేవారు, ఎలాంటి పల్లవి పలికేవారు అనుకుంటూ గురువు గారిని తలుచుకున్నారు. చావు భయంతో గజగజలాడుతున్న పిరికి కిష్టయ్యలో ధైర్యం పోసి బతికించాలి, అది సంగతి. పల్లవి పలికింది. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా. అందరం థ్రిల్ అయిపోయాం. ఓ గంటలో పాట పూర్తి చేశారు ఆరుద్ర గారు. సాయంత్రానికి మామ ట్యూన్ చేశారు. డైరెక్ట్గా డైరెక్టర్గా బాపు చేసిన తొలి షూటింగ్ ఇదే తొలి షూటింగ్ ఇదే. సశేషం మిగతా భాగం రేపు.